హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి అడుగుతున్న వారికైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఆసరా చేయూత పథకం గురించి ప్రారంభించాలని మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో ఎంతమందికి ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు నెల ప్రారంభం అయితే అయింది కదా. సో నవంబర్ ఒకటో తారీఖు నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే వస్తుందని చెప్పారు. మరి ఎంతమందికి వస్తుంది, ఏ జిల్లాలో ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి ముందుగా డబ్బులు వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మనం తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది ప్రభుత్వం మారినప్పటి నుంచి ప్రారంభిస్తున్నామని చెప్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు దాకా ప్రారంభించలేదని ఇప్పటికే చాలామంది కోపంతో అయితే ఉన్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇస్తున్నాం ఇస్తున్నాం చెప్తున్నారు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే ప్రభుత్వం పైన చాలా నెగిటివ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులు గతం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళందరి కోసం ఇప్పుడు ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఈ చేయూత పథకం అనేది తీసుకురావడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు దాకా ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు దాదాపుగా మూడు లక్షల పదివేల నుంచి ఉన్నారండి. సో మూడు లక్షల మంది దాకా మన తెలంగాణలో ఉంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలని చాలా వరకు అయితే ప్రభుత్వం అయితే ముందునైతే చేస్తున్నా సరే మన దగ్గర బడ్జెట్ సమా ఏదైతే ఉందో బడ్జెట్ కొంచెం లో అవడంతో కొంచెం కొద్దిసేపటికి అయితే మనకైతే పథకాలు అయితే కొన్ని రోజులు ఆఫ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ఈ నవంబర్ నుంచి అయితే ప్రారంభిస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో ఇంకా కొత్త వాళ్ళకైతే అప్లికేషన్ పెట్టుకుంటే మనకి ఇదే డిసెంబర్ నెల నుంచి వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా అందరికీ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో చాలామంది ఆసరా పెన్షన్దారులు కొన్ని రోజుల పాటు ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. దాని ఫలితంగానే ఇప్పుడు ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.